ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 93 1వ భాగం. నిమజ్జనం. కాశీయాత్ర కైవల్య సాధన. పురాణాల ప్రకారం చూస్తే ఈ విశ్వలోకాలలో అత్యంత మోక్షప్రధాన క్షేత్రంగా కాశీక్షేత్రం చెప్పటం జరిగింది. అనగా సప్తమోక్షపురాలు అనగా హరిద్వార్ మూలాధార చక్రం, మధుర స్వాధిష్టాన చక్రం, అయోధ్య మణిపూరక చక్రం, ఉజ్జయిని అనాహత చక్రం, కాంచీపురం విశుద్ధి చక్రం, వారణాసి ఆజ్ఞాచక్రం, ద్వారక సహస్రచక్రం. ఇలా ఈ పురాలలో కాశీక్షేత్రం ఉన్నది. అలాగే మహాపంచ పాతకాలు నివారించే పంచక్షేత్రాలలో అనగా శ్రీశైలం, కేదారేశ్వరం, కాశీ, శ్రీకాళహస్తి, పట్టిసీమ అను పంచకాశీక్షేత్రములు అని పురాణాలు చెప్పటం జరిగింది. ఇది కాకుండా పంచమోక్ష క్షేత్రాలు అనగా చిదంబర క్షేత్రంలో ఆకాశలింగ దర్శనం అయినను, కేదారేశ్వర క్షేత్రంలో నిత్యపానముగా తీర్థం సేవించిన, అరుణాచల క్షేత్రంలో శాశ్వత నివాసం ఉన్న, కాశీక్షేత్రంలో మరణం పొందినను, తిరువనంతపురం నందు జన్మించినను మోక్షప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఇలా ప్రతి చోట ప్రతి దానిలోనూ కాశీక్షేత్ర ప్రస్తావన తప్పనిసరిగా ఉండేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. ఇందులో ఉన్న మర్మం తెలుసుకోవాలనే తపనా తాపత్రయాలు నాలో మొదలయ్యాయి. దానితో ఈ క్షేత్రానికి సంబంధించిన అన్ని రకాల గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాల కథలు, పుస్తకాలు చదవటం ప్రారంభించాను. దానితో ఉన్న సమస్యలకు అదనంగా మరికొన్ని ధర్మ సందేహాలు ఈ గ్రంథ పాండిత్యం వలన వచ్చినాయి. కాశీ విశ్వనాథలింగం. నిజానికి ప్రస్తుతం కాశీక్షేత్రంలో ఆది విశ్వనాథలింగం ఎక్కడ ఉన్నదో ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ఈ క్షేత్రంలో మనం చూస్తున్న శివలింగం అహల్యాబాయి ప్రతిష్టలింగం అని తెలిసింది. అలాగే విశ్వనాథలింగం పేరుతో 3 లింగాలు ఈ క్షేత్రంలో ఉన్నాయి. వాటిలో ఏది ఆది విశ్వనాథలింగమో ఎవరికీ తెలియదు. అలాగే కాశీక్షేత్రానికి మరియు రామేశ్వర క్షేత్రానికి ఎందుకు సంబంధం కలిపినారో నాకైతే అర్థం అవ్వలేదు. అనగా కాశీక్షేత్ర గంగను తీసుకుని వెళ్ళి రామేశ్వర క్షేత్రంలో రామేశ్వర లింగమును అభిషేకం చెయ్యమనటం, అలాగే ఈ క్షేత్రంలోని ఇసుకని తీసుకొని వచ్చి కాశీక్షేత్ర గంగలో ఎందుకు కలపాలో అర్థం అవ్వలేదు.
ఇందులో మనకి తెలియని ఏదో మర్మం ఉన్నదని అనిపించింది. అలాగే కాశీక్షేత్రంలో తురుష్కులు దాడి వలన ఆది విశ్వనాథ లింగమును కొంతమంది జ్ఞానవాపి బావిలో ఉంచినారని, మరికొంతమంది దానిని అక్కడే ఉన్న మసీదులోనే ఉంచినారని, మరికొంతమంది దానిని మణికర్ణిక స్నానఘట్టమునందు ఉంచినారని, మరికొంతమంది త్రేతాయుగం హనుమంతుడు దానిని తీసుకుని వెళ్ళి రామేశ్వర క్షేత్రంలో ప్రతిష్ఠించినారని, ఇలా విభిన్న అభిప్రాయాలు గ్రంథాలు చదవటం జరిగింది. ఇందులో మరి ఎవరి వాదన నిజమా అని నాకు అర్థం కాలేదు. ఎందుకంటే రామేశ్వర క్షేత్రంలో హనుమంతుడు తెచ్చిన మహాశివలింగానికి కాశీ విశ్వేశ్వరలింగం అని పేరు పెట్టడం జరిగింది. ఇలా ఈ పేరునే ఆ లింగానికి ఎందుకు పెట్టినారు అంటే కాశీలింగం ఇక్కడికి చేరిందా తెలీదు. కాశీక్షేత్రంలో చూస్తే అక్కడ ఉన్న పెద్ద నంది ప్రస్తుతం ఉన్న కాశీ విశ్వనాథ లింగం చూడకుండా మసీదు వైపు చూస్తున్నట్లుగా ఉంటుంది. పోనీ కాశీక్షేత్రంలో చూస్తే అక్కడ ఉన్న పెద్ద నంది ప్రస్తుతం ఉన్న అహల్యాబాయి లింగమును చూడకుండా మసీదు వైపు ఎందుకు చూస్తున్నట్లుగా ఉందో అర్థం అవ్వలేదు. పైగా మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి పూట ఈ మసీదుకు ఉన్న కిటికీలు తెరిచి ఎందుకు ఉంచుతారో నాకైతే అర్థం కాని విషయం. ఒకవేళ ఆది కాశీలింగం మసీదులో ఉందా తెలియదు. మణికర్ణిక స్నానఘాట్లో ఉంచిందా? ఈ ఘాట్లో మధ్యాహ్నం స్నాన ప్రత్యేకత ఎందుకు ఉంచినారో తెలియదు. ఇక్కడే మహాదేవుడు తారక మంత్రమును ఉపదేశం చేస్తారని చెప్పడం జరుగుతుంది. అంటే ఆదిలింగం ఇక్కడ ఏమైనా ఉందా అనేది తెలియదు. ఇలాగే ఈ ఘాటు యందు ప్రతినిత్యం దత్తాత్రేయ స్వామి వచ్చి ఎందుకు గంగా స్నానం చేస్తున్నారో తెలియదు. వీరికి గుర్తుగా అక్కడ దత్త పాదుకా మందిరం ఉంటుంది. అసలు నిజంగానే ఈ క్షేత్రంలో మరణిస్తే మోక్షం కలుగుతుందా? అలాగే నిజంగానే విశ్వనాథుడు తారక మంత్రమును ఉపదేశం చేస్తాడా? నిజంగానే దత్తస్వామి ప్రతినిత్యం గంగా స్నానం చేస్తాడా? తెలియదు. ఇది కేవలం కథలో లేదా నగ్న సత్యాల్లో తెలియదు. పంచకోశ ప్రాంతం యాత్ర ఎందుకు కల్పించినారో ఏర్పరచుకున్నారో తెలియదు. కాశీక్షేత్రంలో ఎందుకు దేవతలు, పరమయోగులు, యోగభక్తులు మరణం పొందాలని నిశ్చయించుకున్నారో తెలియదు. అందరికీ కాశీక్షేత్రం నందు శాశ్వత నివాసం ఎందుకు కలగటం లేదో తెలియదు. ఎందుకు అందరికీ కాశీక్షేత్రం నందు మరణం పొందలేకపోతున్నారో తెలియదు. ఎందుకు అక్కడ మరణించిన ప్రతి జీవి కూడా అంతిమ క్షణంలో కుడి చెవి పైన పెట్టుకొని చనిపోతున్నాయో నాకైతే అర్థం కాలేదు.
ఇలా ఈ క్షేత్రం కాశీక్షేత్రం మీద విభిన్న ధర్మ సందేహాలు నన్ను వెంటాడినాయి. దానితో వీటి సమాధానాల కోసం నేను 41 రోజుల పాటు ఈ కాశీక్షేత్రంలో ఉండి పరిశోధనలు చేయాలని భావించినాను. నేను పొందిన వివిధ రకాల ధ్యాన దైవ అనుభవాలు యథావిధిగా రాయటం జరిగింది. ఇవి అన్నీ కూడా నా వ్యక్తిగత అభిప్రాయాలే అని గ్రహించండి. నమ్మటం నమ్మకపోవటం మీ ఇష్టం. మొదట అసలు కాశీక్షేత్రం ఎందుకు ఎలా ఏర్పడిందో శ్రీ శివమహాపురాణం చెప్పిన విధానం ఏమిటో తెలుసుకుందాం. మొట్టమొదట విశ్వం లేనప్పుడు పరమశూన్యం ఉండేది. ఈ శూన్యం నుండి ఒకానొక సమయంలో శూన్యబ్రహ్మగా పరమేశ్వరుడు స్వయంభువు లింగంగా ఉద్భవించినాడు. అటుపై ఈ లింగం నుండి పరమేశ్వరిగా శ్రీచక్ర బిందువుగా ఆదిపరాశక్తి ఉద్భవించింది. వీరిద్దరే కామేశ్వరి కామేశ్వరుడు హృదయాకాశంలో అధిదైవాలుగా ఉన్నారు. వీరి ఆరాధ్య దైవంగా పరమశూన్యమునకి ప్రతీక అయిన ఇష్టలింగేశ్వరుడు ఉన్నాడు. వీరి ఇష్టకోరిక అనగా అండపిండ బ్రహ్మాండాలతో కూడిన మూల ప్రకృతి ఏర్పడుటకు ప్రకృతి పురుషుడిగా మహావిష్ణువునకు ప్రకృతి స్త్రీగా మహాలక్ష్మీదేవిని సృష్టించడం జరిగింది. అప్పుడు వీరిద్దరికీ తమ తల్లిదండ్రులు అయిన పరమేశ్వరుడు పరమేశ్వరి కనిపించకపోయేసరికి వేదన పడుతుంటే వీరిద్దరూ కనిపించి అప్పుడు మీరు ఘోర తపస్సు గావించి మూల ప్రకృతిని సృష్టించమని అనుజ్ఞ ఇవ్వగానే అప్పుడు ఈ విశ్వంలో భూమి అనేది లేదు. పైగా అంతా కూడా జలములతో నిండి ఉండటంతో విష్ణుమూర్తి వెంటనే, తండ్రి, తపమునరించుటకు మాకు ఎక్కడా కూడా స్థలం కనిపించడం లేదు. ఇప్పుడు మేము ఎక్కడ ఉండి తపస్సు చేయవలెను అనగానే అప్పుడు పరమేశ్వరుడు పంచభూతాలతో సహిత 5 క్రోసుల పొడవు వెడల్పు గల సుందర నగరం అనగా కాశీక్షేత్ర నగరమును నిర్మించి ఇచ్చినారు. అప్పుడు వీరిద్దరూ అనగా మహావిష్ణువు మహాలక్ష్మి ఈ క్షేత్రమునకు చేరుకొని పంచక్రోశ ప్రాంతంలో ఒక చోటుని ఏర్పరచుకొని అందులో తమ సుదర్శనా చక్రంతో ఒక గొయ్యి తీసుకొని అందులో తీవ్రమైన తపస్సు చేయటం ఆరంభించారు. అనగా ఈ నగరం నందు సృష్టి చేయాలనే తలంపుతో వీరిద్దరూ అనేక సంవత్సరముల పాటు తీవ్ర తపస్సు చేసినారు. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి తెల్లని జలధారలుగా చెమట బిందువులు ఏర్పడి ఆ ప్రదేశమంతా ఆక్రమించుకున్న సమయమున పరమేశ్వరుడు తన కుమారుడి తీవ్ర తపస్సు శక్తికి ఆశ్చర్యం వేసి ప్రసన్నం అయ్యేసరికి అది గమనించిన శ్రీ మహావిష్ణువు కళ్ళు తెరిచి చూడగా ప్రసన్న వదనంతో పరమేశ్వరుడు ఆనందపడుతున్న వేళ వీరి ఎడమ కర్ణిక నుండి మణిజారి తీర్థమునందు పడిపోయింది. దానితో ఈ తీర్థం పేరు ఆనాటి నుండి మణికర్ణికా తీర్థమని ప్రసిద్ధి చెందినది. అలాగే ఈ జలధారలతో పంచక్రోశ ప్రాంతం అంతా నిండిపోతూ ఉండటంతో వెంటనే పరమేశ్వరుడు ఈ ప్రాంతమును తమ త్రిశూలం పైన దానితో ఈ కాశీ ప్రాంతం జలప్రలయం నుంచి రక్షించబడుతూ రావటం జరుగుతుంది. తదుపరి మహావిష్ణువు చేత ఈ విశ్వంలో సూక్ష్మ పంచభూత శక్తులు అండ పిండ బ్రహ్మాండ లోకాలు, గ్రహాలు, నక్షత్రాలు, గ్రహమండలాలు, గ్రహలోకాలు, నక్షత్రలోకాలు ఇలా అన్ని రకాల ఈ మూల ప్రకృతి పురుష స్త్రీ అయిన మహావిష్ణువు మహాలక్ష్మీదేవి వలన జరిగినాయి. ఆ పైన వీరిద్దరికీ విపరీతమైన యోగనిద్ర ఆవరించేసరికి త్రిశూలం మీద ఉన్న ఈ కాశీక్షేత్రమునందు నిద్రలోకి జారుకోవటం జరిగింది. అప్పుడు వీరి నాభి నుండి బ్రహ్మకమలంలో ఆది బ్రహ్మదేవుడు బ్రహ్మని ఉద్భవించడం జరిగింది. అటుపైన వీరిద్దరి వలన జీవప్రకృతి అనగా 84 లక్షల జీవరాశులు, 36 కోట్ల దైవ స్వరూపాలు, కోటికి పైగా యోగ భక్తులను సృష్టించడం జరిగింది. కానీ పంచక్రోశ ప్రాంతం దాటి మిగిలిన ప్రాంతంలో జీవించే వారికి అలాగే మరణించే వారికి కర్మబంధనాలు, మాయా మోహ వ్యామోహ బంధనాలు, పునర్జన్మలు ఉండేటట్లుగా చేయటం జరిగింది. ఎవరైతే పంచక్రోశములో కాశీక్షేత్రంలో ఆవాసం చేస్తారో అలాగే మరణము పొందుతారో వారికి ఆదిదేవుడైన పరమేశ్వరుడు పరమేశ్వరి స్వయంగా అన్ని రకాల కర్మబంధాల నుండి విముక్తి కలిగించి తారక మంత్రమును ఉపదేశం గావించి మోక్షప్రాప్తి కలిగేటట్లుగా ఏర్పాట్లు చేసి ఈ విశ్వసృష్టి ఏర్పరచడం జరిగింది. అందుకే ఈ పంచక్రోశ కాశీక్షేత్ర ప్రాంతమును తారక మంత్రం ఉపదేశం కారణంగా అవిముక్త క్షేత్రమని, ఇందులో మణికర్ణిక దహన ప్రాంతం ఉండుట వలన దీనిని మహాశ్మశాన క్షేత్రం అని, నిరంతరం దహన శక్తి యొక్క చితాగ్ని ఎప్పుడూ కూడా అఖండ జ్యోతిగా అఖండ జ్యోతి స్వరూపంగా ఉండటం వలన పరంజ్యోతి క్షేత్రమని పిలవటం జరుగుతుందని నాకు అర్థమయ్యింది. ఇక మూడు శివలింగమూర్తుల విషయానికి వస్తే ప్రతి క్షేత్రమునందు శివలింగ రూపం మూడు రూపాలలో పూజించాలని లింగ పురాణం చెబుతుంది. అనగా స్థూలలింగం, సూక్ష్మలింగం, జ్ఞానలింగం. జ్ఞానలింగం అంటే దక్షిణామూర్తి.
ఇలా పూజించాలని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకి అరుణాచల క్షేత్రంలో పర్వతమును స్థూలలింగముగా, అరుణాచల గుడియందు లింగము సూక్ష్మలింగముగా, ఈ పర్వతం లోపల ఉన్న అంతర్గత దక్షిణామూర్తి ఒక మర్రి చెట్టు కింద కూర్చుని ధ్యాన స్థితిలో జ్ఞానలింగంగా ఉంటారని యోగుల ధ్యాన అనుభవాలు చెబుతున్నాయి. అలాగే నా అభిప్రాయం ప్రకారం ఈ మహాకాశీ క్షేత్రం నందు కూడా తప్పకుండా త్రిరూపాలలో 3 విశ్వనాథ లింగాలు తప్పకుండా ఉండాలి. దీనికి నిదర్శనంగా వేదకాశీ ప్రాంతంలో ఉన్న కోటయందు వేదవ్యాసుడు ప్రతిష్ఠించిన త్రిలింగాలు ఉండటం చూడవచ్చును. అంటే ఈ లెక్కన చూస్తే తప్పనిసరిగా 3 విశ్వనాథ లింగాల పేర్లతో లింగమూర్తులు ఉండటం నిజమే అని తెలుస్తోంది కదా. మరి ఆ లింగాలు ఎక్కడ ఉన్నాయో పరిశోధించాలి అని నేను తీవ్రమైన ధ్యానం చేయటం ఆరంభించాను. ఒకరోజు నాకు ధ్యానంలో మణికర్ణికా స్నానఘాట్ నందు అనేకనేక తలలు ఉన్న నాగుపాము సమక్షంలో పరిరక్షణలో దాని తోక 3 వరుసల మధ్యలో ఒక నల్లని శివలింగమూర్తి నీటిలో కదులుతూ మునుగుతూ తేలియాడుతున్నట్లుగా అలా ఉన్నట్లుగా అనిపించింది. దీని పరిమాణం చూస్తే ప్రస్తుతం ఉన్న అహల్యాబాయి ప్రతిష్ఠిత లింగం అంతుంది. అంటే ఒక సూక్ష్మ శివలింగమూర్తి ఈ స్నానఘాట్ వద్ద ఉన్నదని, ఇది ఇక్కడ ఉండటం వల్లనే దత్తస్వామి ప్రతినిత్యం ఇక్కడ గంగా స్నానానికి రావటం, అలాగే ఈ ఘాటియందు దహన కార్యక్రమాలు పెట్టటం జరిగిందని, తద్వారా మహాశివుడు తారక మంత్రమును ఉపదేశం చేయటం జరుగుతుందని అర్థమయ్యింది. ఇక్కడ శివుడు తారక మంత్రోపదేశం చేస్తున్నట్లుగా రామకృష్ణ పరమహంస తన ధ్యాన సమాధి అనుభవ అనుభూతి పొంది లోకానికి చెప్పడం జరిగింది కదా. పరమయోగులు ఎన్నటికీ అబద్ధాలు చెప్పరు కదా. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా సత్యముగా రామతారక మంత్రోపదేశం మనకు కనిపించకుండా జరుగుతోంది. ఇక్కడ అది జరగటానికి బలమైన కారకమైన కారణలింగం ఉండాలి. అది ఏ లింగం యొక్క రెండవ రూపమైన సూక్ష్మలింగం ఇక్కడ ఉన్నదని నా ధ్యాన అనుభవం చెబుతుంది. అంటే ఈ లెక్కన లింగం యొక్క 3 రూపాలలో ఒక లింగం రూపం ఎక్కడో ఉన్నది అని ఎక్కడ ఉన్నదో తెలిసింది. రామేశ్వర కాశీ విశ్వేశ్వర లింగం.
ఇక మిగిలిన రెండు రూపాలు అయిన స్థూల జ్ఞానలింగాలు ఎక్కడ ఉన్నాయో చూడాలని మళ్ళీ తిరిగి ధ్యాన తపస్సు చేయటం ఆరంభించినాను. మరికొన్ని రోజులకు ధ్యానంలో హనుమంతుల వారు తన బలమైన తోకతో ఒక నలుచదరపు ప్రాంతం నుంచి ఒక పెద్ద లింగమును బయటకు తీసి తన కుడి చేతిలో పెట్టుకుని ఆకాశం కేసి ఎగురుతూ కనిపించాడు. అంటే ఆది శివలింగమైన అవిముక్త లింగం అదే అయ్యి ఉండాలి. ఇప్పుడు ఆ లింగం ఉన్న చోట తురష్కులు మసీదు కట్టి ఉండాలి. అప్పటికే స్వయంభువు లింగం అయిన అవిముక్త లింగం హనుమంతుడి సహాయంతో త్రేతాయుగంలో రామేశ్వర క్షేత్రానికి చేరింది. అందుకే ఈ క్షేత్రంలో హనుమ తెచ్చిన స్థూలలింగానికి కాశీ విశ్వేశ్వర లింగం అని నామకరణం చేసి ఈ లింగానికి కాశీగంగా నీటితో అభిషేకం చేయాలని, అలాగే అక్కడ ఉన్న మట్టిని కాశీక్షేత్ర గంగా నదిలో కలపాలని చెప్పటం జరిగింది అని నాకు అర్థమైంది. విచిత్రం ఏమిటంటే కొంతమంది మహాత్ముల, ప్రముఖుల, యోగుల రామేశ్వర క్షేత్రంలో వారి చితాభస్మం బంగాళాఖాతం సముద్రంలో కలవటం జరిగిందని, జరుగుతున్నదని వారి చరిత్రల ద్వారా తెలుసుకున్నాను. అందుకే ఈ సముద్రంలో ఉండుట వలన ఇక్కడ మట్టి కాశీక్షేత్రంలో కాశీగంగలో కలపాలని నియమం పెట్టడం ఉండాలి. అంటే స్థూలలింగ స్వరూపం సురక్షితంగా రామేశ్వర క్షేత్రం చేరిందని నాకు అర్థమైంది. ఇక మూడవదైన మరి జ్ఞానలింగం ఎక్కడ ఉందో పరిశోధన చేయాలనిపించి తిరిగి ధ్యాన తపస్సు చేసుకోవటం ఆరంభించినాను. ఒకసారి మసీదు ప్రాంతంలో ఉన్నట్లుగా, మరొకసారి జ్ఞానవాపి బావిలో ఉన్నట్లుగా, మరొకసారి తిరిగి మసీదులో ఉన్నట్లుగా ఇలా పలుమార్లు కనిపించసాగింది. నాకైతే అర్థం కాలేదు. విశ్లేషణ చేస్తే మొదట మసీదు కట్టని ప్రాంతంలో జ్ఞానలింగం ఉండి ఉండాలి. ఆ తరువాత తురష్కుల దాడిలో రక్షణ కోసం ఈ లింగమును బావిలో దాచి ఉండాలి. దాడులు పూర్తయిన తరువాత యథావిధిగా ఈ లింగమును యథాస్థానంలో పునఃప్రతిష్ఠ కావించి ఉండి ఉంటారు. తిరిగి మళ్ళీ తురష్కుల దాడు చేయడంతో ఈ లింగమును సంరక్షించే అవకాశం కలగకపోవడంతో ఈ లింగము ఉన్న చోట గుడిని పగలకొట్టి మసీదు కట్టి ఉండాలి. ఆపై తురష్కుల దాడుల వలన ఈ లింగం వారికి ఆధీనమై ఉండుట వలన ఈ లింగానికి బదులుగా అహల్యాబాయి చేత ప్రతిష్ఠిత లింగం ప్రతిష్ఠించి ఉండాలి. ఎందుకంటే ఆది పెద్ద నందీశ్వరుడు ఇప్పటికీ కూడా మసీదు ప్రాంతం వైపు చూస్తూ ఉండటం మనం గమనించవచ్చును.
అలాగే శ్రీ శంకరాచార్యుల వారికి జ్ఞానవాపి బావిలో ఎంత వెతికినా శివలింగమూర్తి కనిపించలేదని వారి అనుభవ చరిత్ర చెబుతోంది. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలలో లేని ప్రత్యేకత ఈ కాశీక్షేత్ర లింగం విచిత్రంగా దక్షిణ అభిముఖంగా ఉండటం జరిగింది. దక్షిణముఖం ఉండేది దక్షిణామూర్తి స్వరూపమే కదా. అలాగే దక్షిణ దిక్కుకు అధిపతి అగు యమధర్మరాజు కావటం విశేషం. అంటే ప్రస్తుతం కాశీక్షేత్రంలో మసీదులో తప్పనిసరిగా మూడవ లింగ రూపమైన జ్ఞానలింగం ఉండి ఉండాలి. అలాగే మహాశివరాత్రి అర్ధరాత్రి నాడు 12 గంటలకి మసీదుకు కిటికీలు తెరవటం జరుగుతుంది. తద్వారా ఈ లింగానికి ఉన్న అత్యంత కాంతి శక్తి, జ్ఞానశక్తి, పుణ్యశక్తి, దహనశక్తి, సంకల్పశక్తి ఇలా ఈ పంచశక్తులు కూడా ఈ లింగం ద్వారా విశ్వంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలకు వెళ్ళేటట్లుగా ఏర్పాట్లు చేసినారని కాశీక్షేత్ర గ్రంథాల ద్వారా తెలుసుకోవటం జరిగింది. విచిత్రంగా ఈ మసీదు కిటికీని చూస్తూ ఆది పెద్ద నందీశ్వరుడు ఉండటం మనం గమనించవచ్చును. పరిశోధనలలో ఎంతవరకు సత్యమో అసత్యమో నాకే తెలియదు. నా వ్యక్తిగత అభిప్రాయాలే అని గ్రహించండి.